లేవు. కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైట్ బీర్లను తాగడం వల్ల మత్తు తక్కువ సమయం దొరకడం లేదు. ఎండ బాగా కొడుతుంది, చాలా మంది తాగేస్తారు, స్టాక్ అవుట్ ఆఫ్ అయిపోతుంది. కేఎఫ్ లైట్ బీర్లు చల్లని బీర్ దొరకట్లేదట. సో తరుణ్ అండ్ తను ఇస్తున్న సూపరింటెండెంట్ డిఎస్పికి ఈ లెటర్ అయితే దోస్తులందరికీ నమస్తే, అందరూ ఎట్లున్నారు, మంచిగున్నారా? Welcome back to Mr Gudelli. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, సో రీసెంట్గా మనకు న్యూస్లలో వచ్చింది ఈ టాపిక్ అనేది. సో ఒక ఇన్ఫర్మేషన్ మీకు తెలిసే విధంగా తెలియాలని ఈ వీడియో అయితే చేస్తున్నాం. అదేంటి అంటే, మంచిర్యాల అనే విలేజ్లో ఒక వ్యక్తి, సో తన పేరు వచ్చేసి తరుణ్. తను ఎండాకాలం, తన పేరు తరుణ్, ఎండాకాలంలో చల్లటి బీర్లు దొరకట్లేదు, వైన్ షాప్లో కానీ బార్లలో కానీ బీర్లు దొరకట్లేదని తను ఒక తన బాధని లెటర్ రూపంలో రాసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారి సూపరింటెండెంట్ డిఎస్పి తనకి ఈ లెటర్ అయితే తను అందజేయడం జరిగింది. సో తన బాధ ఏంటంటే, కేఎఫ్ లైట్ బీర్లు, చల్లటి కేఎఫ్ లైట్ బీర్లు ఏ బార్లో కానీ వైన్ షాప్లో కానీ దొరకడం లేదంట. సో తన బాధ అది. సో తన బాధను లెటర్ రూపంలో వాళ్ళకైతే అందజేయడం జరిగింది. అండ్ ఆ లెటర్ని కూడా నేను సో మీకు చదివి వినిపిద్దామని ఆ లెటర్ని అయితే నేను ఒక జిరాక్స్ కాపీ తీసుకున్నా, అలాగే తన ఫోటోని కూడా ఒక జిరాక్స్ కాపీ తీసుకున్నా. సో అది మీకు చూపిస్తా ఇప్పుడు నేను. ఫస్ట్ అయితే లెటర్ చదువుదాం. సో లెటర్లో తను ఏమని రాసి ఉండు, సో తన బాధ ఏంది, సో తన బాధ ఏంది అనేది మొత్తం ఒకసారి చదివి వినిపిస్తాను మీకు, మీరు కూడా వినండి. సో లెటర్ నా దగ్గర ఉంది, జిరాక్స్ తీసుకున్నాను నేను కూడా లెటర్ని. సో ఆ లెటర్ వచ్చేసి ఇది. సో ఈ విధంగా లెటర్ ఉంది. అది ఒక పేజీ మొత్తం లెటర్ ఉంది. సో చదివి నేను మీకు వినిపిస్తా, తను ఏ విధంగా రాసిండు అనేది చూద్దాం ఒకసారి. సో తను రాసింది మంచిర్యాల నుంచి వెళ్ళి. సబ్జెక్ట్ వచ్చేసి జిల్లాలోని వైన్స్ బార్లల్లో కింగ్ఫిషర్ లైట్ బీర్లు లభ్యం కావడం లేదని ఒక టాపిక్ మీద తను లెటర్ రాసిండు. సో తను రాసిన డేట్ వచ్చేసి 29/04/2024లో రాసి, 2024. సో అంటే రాసిండు తను. సో లెటర్ చదువుతా ఒకసారి వినండి. నా పేరు తరుణ్, నేను తాగుబోతుల సంక్షేమ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షుణ్ణి. గత 18 రోజులలో రాష్ట్రానికి 670 కోట్ల రూపాయల ఆదాయాన్ని తీసుకురావడం చాలా ఆనందకరంగా ఉన్నది అని రాసిండు. అంటే 18 డేస్లో 670 కోట్ల ఆదాయం వచ్చిందట రాష్ట్రానికి. సో అంటే మనం తాగే మందుల వల్ల, మందు బీరు అన్నిటి మీద అండ్ వచ్చి సో తను ఇది ఈ విధంగా రాసిండు. అండ్ అలాగే మంచిర్యాల జిల్లాలో కింగ్ఫిషర్ లైట్ బీర్లు జిల్లాలోని ఏ వైన్ షాప్లలో కానీ బార్లలో కానీ లభ్యం కావడం లేదు. సో తన బాధ అది, ఎక్కడ దొరకట్లేదు బీర్లు అంట.
సో ఎండ తీవ్రతలు ఎక్కువ అవుతున్న కొద్దీ ప్రజలకు, ముఖ్యంగా యువకులకు, పేదలకు దాహం తీర్చుకునేందుకు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు అని మా దృష్టికి రావడం జరిగినది. ఈ జిల్లాలోనే కాదు, కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, ఆసిఫాబాద్ వంటి జిల్లాలో కూడా కింగ్ఫిషర్ లైట్ బీర్లు లభ్యం కావడం లేదు. అక్కడ కాదు, ఎక్కడ దొరకట్లేదు లైట్ బీర్లు, ఏడ దొరకట్లేదు, అయిపోయింది. సో కింగ్ఫిషర్ లైట్ బీర్లు లభ్యం కావడం లేదు. ఈ లైట్ బీర్లను తాగడం వల్ల మత్తు తక్కువ సమయం ఉంటుంది. ఆ తర్వాత మా పనులు మేమే చేసుకోగలుగుతాము. స్ట్రాంగ్ బీర్లు తాగడం ద్వారా కడుపులో మంట, తీవ్రమైన తలనొప్పి, వాంతులు వంటివి వస్తున్నాయి. మాకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉండడానికి మాకు కావలసిన చల్లటి చల్లటి కింగ్ఫిషర్ లైట్ బీర్లను జిల్లాలోని అన్ని వైన్ షాపులలో, బార్లలో అందుబాటులో ఉండే విధంగా చేయగలరని కింగ్ఫిషర్ లైట్ బీర్లు తాగే ప్రతి ఒక్కరి తరఫున మిమ్మల్ని కోరుతున్నాము. మాకు సహకరించినట్లయితే మన రాష్ట్రాన్ని, రాష్ట్ర ఆదాయాన్ని మరింత రెట్టింపు చేయుటకై మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. సో పాపం తరుణ్ ఆవేదన అర్థమైంది. సో I hope మీ అందరికి తరుణ్ ఆవేదన అర్థమైంది అనుకుంటా. సో అదేంటంటే కేఎఫ్ లైట్ చల్లటి బీర్లు దొరకడం లేదు, ఎండ బాగా కొడుతుంది, చాలామంది తాగేస్తారు, స్టాక్ అవుట్ ఆఫ్ అయిపోతుంది, బీర్లు దొరకట్లేదు. సో తరుణ్ ఆవేదన అది. సో తను కూడా చెప్తుండు అన్నమాట, బీర్లు స్టాక్ పెట్టండి పెట్టండి అని. అంటే ఇంకా కింద ఇంకొంచెం ఉంది మ్యాటర్, అది చదువుతా. ఈ సందర్భంగా కొన్ని వైన్ షాపులు అన్ని సిండికేట్ అయ్యి కింగ్ఫిషర్ లైట్ బీర్లలో మార్జిన్ అనేది తక్కువ వస్తుందని వాటిని తెప్పించడం లేదని సమాచారం. అందుకని మాకు కొత్త రకం బీర్లను అలవాటు చేస్తున్నారు. గతి లేక మేము వాటిని తాగడం అవుతుంది. దాని ద్వారా మా ఆరోగ్యాలు పాడయ్యే అవకాశం ఉంది. రాష్ట్ర ఆదాయం కోసం మా ఆరోగ్యాలు సైతం లెక్క చేయని మాపై దయచేసి ఇట్టి విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకొని మేము కోరిన విధంగా జిల్లాలో స్టాక్ ఉండేలా సహకరించగలరు. సో తరుణ్ ఈ విధంగా అన్నమాట. సో ఏంటంటే బీర్లు ఎక్కడ దొరకట్లేదు, అందులో ముఖ్యంగా అండర్లైన్ కేఎఫ్ లైట్ బీర్లు, చల్లని బీర్ దొరకట్లేదట. సో తరుణ్ ఈ విధంగా బాధపడుతుండే. ఎందుకంటే తరుణ్ ఒక్కరి కోసం కాదు, తాగే అందరి వారి కోసం తరుణ్ అయితే ఈ లెటర్ రాయడం జరిగింది. అండ్ ఇంకొకటి విషయం అయితే తరుణ్ తను లెటర్ అంతా చేస్తే ఒక ఫోటో కాపీ మన దగ్గర చూడండి. తరుణ్ అండ్ తను ఇస్తున్న సూపరింటెండెంట్ డిఎస్పికి ఈ లెటర్ అయితే అందజేయడం జరిగింది. సో తరుణ్ ఒకడే కాదు, తరుణ్ మన తరఫు నుంచి కూడా తరుణ్ బాగానే పోరాటం చేస్తుండు మందు కోసం.
చూద్దాం, ఈ తరుణ్ ఇచ్చిన లెటర్ ద్వారా అన్నా సరే ప్రతి వైన్ షాప్లో బార్లలో ఫుల్ స్టాక్ బీర్లు వస్తాయని అనుకుంటున్నా. అండ్ అలాగే ఈ వీడియోతో ఎవరు చూస్తున్నారో మీరున్న విలేజ్, మీరున్న ఏరియాలలో ఎక్కడైతే బీర్లు లేవో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో కామెంట్ చేయమంటున్నా కానీ బీర్లు నేను మీకు పంపిస్తాను కాదు. సో that ఏంటంటే మనకు తెలిసిపోతుంది ఆ ఇన్ని ఏరియాలో ఇంత ఎండలో బీర్లు లేవు అని. సో that ఇదన్నమాట మ్యాటర్ మనది. సో గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా ఛానల్ని చూస్తుర్రో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. సో ఇది టాపిక్. I hope మీ అందరు ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా. సో తరుణ్కి సపోర్ట్ చేద్దాం మనం అందరం.